Hi all, welcome back to my YouTube channel Moulika vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, వ్లాగ్ అని కాదు, చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పడానికి మీ ముందుకు వచ్చేసాను. మీలో చాలామందికి ఈ డౌట్ వచ్చే ఉండొచ్చు. ఒకవేళ వచ్చినా రాకపోయినా ఈ ఇన్ఫర్మేషన్ నాకు తెలిసింది కాబట్టి మీతో షేర్ చేసుకుందాం అనేసి ఇలా వచ్చేసాను. సో ఇంకెందుకు ఆలస్యం, let's get into my video. కృష్ణుడు దేవుడనే మీ అందరికీ తెలుసు. కృష్ణుడు దేవుడు కదా, మరి మహాభారతంలో ఎందుకు యుద్ధం చేయలేదు? అర్జునుడితోనే ఎందుకు యుద్ధం చేపించాడు? ఎందుకంటే తనే దేవుడని స్పృహ లేకుండా మళ్ళా తిరిగి మనిషిలా పుట్టి మనిషిలా పెరిగి రాముడి అవతారంలో 10,000 మంది కరదోషణాలనే రాక్షసుల్ని గంటా 11 నిమిషాల్లో ఒకడే హతమార్చాడు రామచంద్రమూర్తి. రావణాసురుడితో సహా కొన్ని కోట్ల మంది రాక్షసుల్ని యుద్ధంలో హతమార్చాడు. మరి అలాంటి ఆయనకు 11 మంది అక్షౌహిణులు ఉన్న మానవ సైన్యం అంటే కౌరవ సైన్యం చంపడానికి ఎంతసేపు పడుతుంది? ఒక్క సుదర్శన చక్రం సరిపోదా? కానీ ఆయుధం పట్టుకోలేదు, యుద్ధం చేయలేదు. మనిషిగా ఉన్నప్పుడు రాముడి అవతారంలో ఎన్నో కష్టాలు వచ్చాయి. మనిషి అనేవాడు కష్టాలకి ఎలా తట్టుకోవాలి, ఎలా ఎదిరించాలి, ఎదిరించి పోరాడాలి అనేది నేర్పించాడు. ఆయన దేవుడుగా ఉన్నప్పుడు కృష్ణావతారంలో తనని నమ్ముకున్న ప్రజలకి కష్టాలు వచ్చాయి. ఆ కష్టాలని ఎలా తీర్చాలి అనేది నిరూపించి చూపించాడు.
మనిషికైనా దేవుడికైనా కష్టం అనేది ఖచ్చితంగా వస్తుంది. కష్టం వస్తే నేను మ్యాజిక్ చేస్తాను, ఇంకోటి ఇంకోటి చేసి ఆ కష్టం అనేది తీర్చుతాను అనేది అబద్ధం. ఎందుకంటే నీ కష్టాన్ని నువ్వే ఎదిరించి పోరాడాలి. అందుకే కృష్ణుడు యుద్ధం చేయకుండా అర్జునుడితో యుద్ధం చేయించాడు.
ఈ రోజు మా కృష్ణుడి పుట్టినరోజు కాబట్టి ఏర్పాట్లన్నీ భవ్యంగా ఉంటాయి మరి.
నుంచి కృష్ణ జన్మాష్టమి రోజున ఎవరైనా సరే ఎప్పుడైతే లడ్డూ గోపాలుణ్ణి ఉయ్యాలలో ఊగిస్తారో వారు నా స్నేహితులలో పాత్రులవుతారు.